Hello brothers and sisters, welcome to our channel. అందరికీ నమస్కారాలు. ఈ వీడియోలో కౌశలంకు సంబంధించినటువంటి చాలా ఇంపార్టెంట్ వీడియో. సో ఈ వీడియోలో మూడు విషయాలు చెప్పబోతున్నాను. సో ఫస్ట్ వన్ వచ్చేసి, ఫస్ట్ ఎవరైతే ఎగ్జామ్ రాసారో వాళ్ళకి ఎంపిక ప్రక్రియ అనేది ఎలా ఉంటుంది, అంటే ఎలా ఎంపిక చేస్తారు, సో ఎలా ఉంటుంది అనేది ఫస్ట్ వన్ వచ్చేసి. సెకండ్, ఎలాంటి జాబ్స్ ఉంటాయనేది సెకండ్ వన్. థర్డ్ వన్ వచ్చేసి మనకు మనకు శాలరీ ఎలా ఉంటుంది, అంటే జీతం ఎలా ఉంటుంది అనేది. సో మనకు నేను ఇది రీసెంట్గా ఈనాడు వార్తాపత్రికలో వచ్చినటువంటి, సో ఇది న్యూస్ పేపర్ అండి. సో ఇక్కడ నేను మెడిసిన్ చేస్తాను. సో క్లియర్ కట్గా మీరైతే చదువుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ వన్ నేను చెప్పేది ఏంటంటే, ఎగ్జామ్ రాసిన వారికి ఇప్పుడు నెక్స్ట్ జాబ్స్కి ఎన్నుకునేటప్పుడు వాళ్ళు ఎలా ఎంపిక చేస్తారు, ఎంపిక ప్ర- ప్రక్రియ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు నేను ఇప్పుడు న్యూస్ అయితే చదువుతున్నాను. ఒకసారి చూడండి, మీరు స్క్రీన్లో అయితే చూడండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, నేను స్క్రీన్లో ఇస్తాను. ఎంపి ఎంపిక ప్రక్రియ శిక్షణ కేవలం నమోదుతోనే సరిపెట్టుకోకుండా అభ్యర్థుల సామర్థ్యాన్ని పరీక్షించేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టింది. గ్రామ వార్డు సచివాలయ సచివాలయాల్లో కంప్యూటర్ ఆధారిత నైపుణ్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. సచివాలయం పరిధిలో ఈ నైపుణ్య పరీక్షలు జరుగుతున్నాయి. పరీక్షల్లో ప్రతిభ కనబరిచిన వారికి నైపుణ్య అభివృద్ధి సంస్థ ద్వారా ఉచితంగా ప్రత్యేక శిక్షణ ఇస్తారు. ప్రముఖ software, data entry, call centre, ఇతర ప్రైవేట్ సంస్థలతో ఒప్పందం కుదుర్చుకొని ఎంపికైన వారికి ఇంటి నుంచే పనిచేసేలా నెలకు గౌరవ ప్రధానమైన ప్రధానమైన వేతనముతో కూడిన ఉద్యోగాలు కల్పిస్తారు. ఈ పథకం పూర్తిగా గ్రామ వార్డు సచివాలయాల పర్యవేక్షణలో జరుగుతుంది. పద్దెనిమిది నుండి యాభై ఏళ్ళ మధ్య వయసు నుండి ప్రస్తుతం ఎటువంటి స్థిరమైన ఉపాధి లేని ప్రతి ఒక్కరికి ఈ పథకంలో భాగస్వామ్యం చేస్తున్నారు. రాష్ట్రంలోని ప్రతి ఇంటికి ఒక ఉపాధి మార్గం ఉండాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ఈ దిశగా అడుగులు వేస్తుంది. ఎలాంటి జాబ్స్? సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్నటువంటి జాబ్స్ ఏంటంటే పైథాన్ జాబ్స్ ఉంటాయంట, జావా ప్రోగ్రామింగ్ జాబ్స్ ఉంటాయి, అలాగే సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ జాబ్స్ ఉంటాయి, ఆసక్తి ఉన్నవారికి వెబ్ డిజైనింగ్ జాబ్స్ ఉంటాయి, హెచ్టిఎంఎల్ జాబ్స్ ఉంటాయి, సిఎస్ఎస్ వంటి సాంకేతిక జాబ్స్ ఉంటాయి, అలాగే క్లౌడ్ కంప్యూటింగ్ డేటా జాబ్స్ ఉంటాయి అంట. అలాగే IT అనుబంధ సేవలు వాటిలో data entry jobs, analytic computer operating jobs, Excel షీట్ల నిర్వహణపై జాబ్స్ ఉంటాయి, డిజిటల్ మార్కెటింగ్ జాబ్స్ ఉంటాయి, సోషల్ మీడియా మేనేజ్మెంట్ జాబ్స్ ఉంటాయి, ఎస్ఈఓ కంటెంట్ రైటింగ్ జాబ్స్ ఉంటాయి. సో ఇలాగా ఇక్కడ మీరు చెప్ వీళ్ళైతే చెప్తున్నారన్నమాట. సో ఇలాంటి జాబ్స్ ఉంటాయి అని వీళ్ళైతే మెడిసిన్ చేస్తారు ఇది. సో థర్డ్ వన్ వచ్చేసి మనకు శాలరీ అయితే ఎలా ఉంటుంది, జీతం అయితే ఎలా ఉంటుందని అయితే ఇక్కడ నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. సో వాళ్ళకి శాలరీ మీరు రీసెంట్గా మీరు చూడొచ్చు, వాళ్ళే వాళ్ళు నేను ఇక్కడ ప్రొవైడ్ చేస్తానులేనండి. శాలరీ ఎలా ఉంటుందండి ఇక్కడ మనం చదువుకుందాం. ఇప్పుడు శిక్షణ పూర్తి చేసుకున్న వారికి ప్రభుత్వం మరియు సంబంధిత టెక్ భాగస్వామ్యముల నుండి గుర్తింపు పొందిన సర్టిఫికేట్ అందజేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్గా సర్టిఫికేట్ అనేది ఇస్తారంట. శిక్షణ ముగిసిన వెంటనే, అంటే ట్రైనింగ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత హెచ్సిఎల్ టెక్, మహీంద్రా, అమెజాన్ వంటి ప్రైవేట్ సంస్థలతో ఇంటర్వ్యూలు ఏర్పాటు చేస్తారు. సో ట్రైనింగ్ అనేది కంప్లీట్ చేసి ఇంటర్వ్యూ అయితే కంపల్సరీ చేస్తారంట, ఇంటర్వ్యూ ఉంటుందట. అలాగే జిల్లాలోని ప్రతిభావంతులైన యువతకు ఈ పథకం ఈ పథకం ఒక సువర్ణ అవకాశం అని అంటున్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత అభ్యర్థులు IT ఉద్యోగుల కోసము హైదరాబాద్ లేదా బెంగళూరు వెళ్ళాల్సిన అవసరం లేకుండా తమ ఇంటి నుంచే నెలకు పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై ఐదు వేల వరకు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మనం చూసినట్లయితే శాలరీ అనేది మనకు మంచి మన ఎన్నుకునే జాబ్స్ మీద ఆధారపడి ఉంటుంది. సో వీళ్ళు మెడిసిన్ చేసినటువంటి సో మనకు ఇప్పుడు మనం జీతం విషయంలో చూసినట్లయితే వీళ్ళు ప్రొవైడ్ చేసింది పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు అయితే ఇస్తామని అంటున్నారు. సో మనం ఎన్నుకున్న జాబ్స్ మీద ఆధారపడి ఉంటుంది శాలరీ ఎలా ఉంటుంది, ఎలా ఇస్తారనేది. సో మీరు ఇక్కడ మీరు స్క్రీన్లో కూడా మీరు చూడొచ్చు అనమాట. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్గా మీకు చెప్పాను. సో శాలరీ ఎలా ఉంటుంది, ఫస్ట్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మనం చేయాల్సిన పని ట్రైనింగ్. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత సర్టిఫికేట్ ఇస్తారు. సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత మనము ఇంటర్వ్యూకి వెళ్ళాలి. ఇంటర్వ్యూ వెళ్ళిన తర్వాత మనకు మనం మనకు అనుకున్న జాబ్కి, మనం ఎన్నుకున్న జాబ్కి అయితే తగినటువంటి శాలరీస్ ఉంటాయి. కాబట్టి ఇది వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి.